Hi friends, మళ్ళీ ఈరోజు మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేసా. మన నిర్మల్లో ఉన్న ప్రత్యేకత గండిరామన్న టెంపుల్, అదేవిధంగా నందిగుండం గురించి చెప్పేస్తా. ఎందుకంటే గండిరామన్న నందిగుండం అనేది అందరూ విజిట్ చేసేది సాధారణంగా, కానీ దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే గండిరామన్నలో మనము కొండపైన ఎక్కితే లోపల శివాలయం, అదేవిధంగా సొరంగ మార్గం ఉంటుంది. అదేవిధంగా దానిపైన ఎక్కితే కొండపైన ఒక మైలురాయి ఉంటుంది. ఆ రాయి పైన ఎక్కడ కొట్టినా మనకు గంట సౌండ్ వస్తుంది. అదేవిధంగా నందిగుండంలో చూస్తే చెట్టులో వెలిసిన విగ్రహం కూడా అమ్మవారి విగ్రహం ఉంటుంది. సార్ మనం విజిట్ చేసేద్దాం ఫ్రెండ్స్, నాతో వచ్చేయండి. ఫ్రెండ్స్, మనం ఎంట్రీలోనే నాగదేవత ఉంది, అదేవిధంగా ఇంకా పుట్ట కూడా ఉంది, చూసుకోవచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇది మన గోశాల మందిరం, ఒకసారి లోపలికి వెళ్ళి విజిట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మనకు ఆవులు గోమాతలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ కృష్ణుడి విగ్రహం కూడా ఉంది. ఎందుకంటే కృష్ణుడికి ఏ విధంగానైతే ఆవులంటే ప్రాణమో అదేవిధంగా నాకు ఇక్కడ చూపించారు. ఇక్కడ చూసుకుంటే అన్ని ఆవులు మంచిగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఫ్రెండ్స్, మనం గండిరామన్న పైన కొండపైన ఎక్కితే ఫస్ట్ మనం గణపతి దేవుడు విగ్రహం చూసుకోవచ్చు. ఇక్కడ లోపల సొరంగ మార్గం ఉంటుంది, అక్కడ శివాలయం ఉంటుంది, విజిట్ చేసేద్దాం. ఇక్కడ చూసుకుంటే మనం ఫస్ట్ ఎక్కగానే మనకు హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది. లోపల సొరంగ మార్గంలో శివాలయం ఉంటుంది. చూసుకుంటే ఇక్కడ పురాతనమైన నంది విగ్రహం, అదేవిధంగా శివపార్వతుల విగ్రహం, గణపతి దేవుడి విగ్రహం, దేవి దేవతల విగ్రహాలు, ఆ విధంగా సొరంగ మార్గంలో ఇక్కడ మొత్తం బండలతోని అప్పట్లో రాజులు ఇదే విధంగా రాజులు అప్పట్లో ఆలయాలు ఇదే విధంగా సొరంగ మార్గంలోనే ఉంటుండే. ఫ్రెండ్స్, ఇదే సొరంగ మార్గం. అప్పుడు రాజులు సైనికులు ఇదే ద్వారంతో నడిచేవారు. ఇప్పుడు గూడ్చుకోయింది ముఖం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొండపైన ఉన్న కొండను ఎక్కిద్దాం. అదేవిధంగా అక్కడ ఉన్న మైలురాయి గురించి మీకు తెలిసిన విషయమే. అక్కడ రాయిని కొడితే మనకు గంట సౌండ్ వస్తుంది. ఒకసారి విజిట్ చేసేద్దాం రండి. ఫ్రెండ్స్, మన ఈ కొండల్లో పెద్ద పెద్ద సొరంగ మార్గాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ నుంచి సోన్ వరకు, అదేవిధంగా ఇక్కడ నుంచి బంగల్పేట వరకు మనం ఊహించరాని పెద్ద పెద్ద సొరంగ మార్గాలు ఉన్నాయి. చూస్తే పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చాలా ఎత్తుల పైన ఆ రాయి ఉంది. ఫైనల్గానైతే మనం మన డెస్టినేషన్ రీచ్ అయిపోయినాం. ఇదే ఆ బండ, మైలురాయి అంటారు దీన్ని. ఎంత కొట్టినా మనకు గంట సౌండ్ లాగా వస్తుంది బండ పైన. చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కొట్టినా గంట చప్పుడు వస్తుంది. అదేవిధంగా వేరే రాయి కొడితే మాత్రం రావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక్కొక్క దగ్గర కొడితే ఒక్కొక్క విధంగా సౌండ్ వస్తుంది. చూడండి, ఇక్కడ మాత్రం బాగా మంచి గట్టి వస్తుంది. ఎత్తు ప్రదేశం కొండపైన ఉంది. అదేవిధంగా దీనిపైన ఎక్కాలంటే సరైన మార్గంతో దారిని చూసుకొని రావాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నందిగుండకి వెళ్దాం. అక్కడ చెట్టులో వెలిసిన అమ్మవారు విగ్రహాన్ని చూసేద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నందిగుండంలోకి వచ్చేసినాం. చెట్టులో వెలిసిన అమ్మవారి విగ్రహాన్ని చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మన మర్రి చెట్టు. దాదాపు దీనికి కొన్ని సంవత్సరాల చరిత్ర ఉంటుంది. దీంట్లోనే అమ్మవారు విగ్రహం వెలిసింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టు ఉంటే అతి చిన్న, అతి చిన్న సైజులో అమ్మవారు తక్కువలో వెలిసింది. మీకు ఒక్కసారి దగ్గర నుంచి చూసేద్దాం.